శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. 2026వ సంవత్సరంలో మేషరాశి వారికి జరగబోయే 6 ప్రధాన సంఘటనలు, ముఖ్యమైన సంఘటనలు ఏమిటో చూద్దామండి. 2026 2 + 0 + 2 + 6 = 1 అండి. అంటే సూర్య ఆధారిత సంఖ్య. మేషరాశి వారికి పంచమాధిపతి అవుతాడు రవి. రవి అంటే నెంబర్ 1. అంటే మీరు ఈ సంవత్సరం చేయబడే క్రియేటివిటీ, ఆలోచనలు చాలా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాయండి. ఎలా ఉండబోతుందో చూద్దాం. అసలు సంవత్సర ఫలాలు చూసే ముందు పెద్ద గ్రహాలైనటువంటి ఈ యొక్క గురు, శని, రాహు, కేతు యొక్క గ్రహస్థితుల ఆధారంగానే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో స్థిరంగా ఉంటారు కాబట్టి. మరి మేషానికి అధిపతి కుజుడు, మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ కూడా జరగబోయే 6 ప్రధాన సంఘటనలు ఏమిటో చూద్దామండి. ముఖ్యమైన గ్రహస్థితులు చూస్తే మొదట్లో గురుడు 3వ స్థానంలో మిథునంలో ఉంటారు. మార్చి 11 నుండి వక్ర మార్గం వదిలెట్టి ఫార్వర్డ్ మోషన్లో వచ్చి 4వ స్థానంలోకి వస్తాడు. శని 12వ ఇంట్లో ఉంటారు. అంటే సాడే సాతి అంటారు కదా, ఏలినాటి శని 1 ఏప్రిల్ 2025 నుండి మీకు స్టార్ట్ అయిందండి. అంటే ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క శనిశ్చరుడు 12వ స్థానంలో ఉండి మీకు మొదటి స్థానంలో ఉన్నటువంటి ఒక ఏలినాటి శని మొదలైంది. రాహు 11వ ఇంట్లో ఉంటాడు డిసెంబర్ 5 వరకు. కేతు 5వ స్థానంలో ఉంటారు. మరి మొట్టమొదటిగా జరగబోయే ముఖ్యమైన సంఘటన ఏంటంటే విదేశీ ప్రయాణం లేదా పెద్ద కొనుగోలు ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. 2026వ సంవత్సరంలో మేషరాశి వారికి విదేశీ లేదా దూర ప్రయాణ అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయండి. ముఖ్యమైన సమయం ఏంటంటే జూలై 25 తర్వాత నుంచి అక్టోబర్, నవంబర్ వరకు కూడా ప్రయాణ యోగం బలంగా ఉంది. అంటే మీరు జర్నీ చేసే అవకాశం చాలా స్ట్రాంగ్గా కనపడుతుంది గ్రహరీత్యా. మరి మీరు విదేశీ ప్రయాణం చేయకపోయినా ఇనుము అంటే ఐరన్ సంబంధం, యంత్ర సామాగ్రి లేదా ఎలక్ట్రానిక్ సంబంధమైన వస్తువుల కొనుగోళ్లు జరగవచ్చు. సో ఇది మేజర్గా జరగబోయే ఒకటోటి. రెండవ సంఘటన ఏంటంటే కుటుంబ ఆనందం మరియు తల్లి ఆరోగ్యం సంబంధించిన విషయం. అంటే ఈ యొక్క జూపిటర్ గురుగ్రహం జూన్ 2 తర్వాత 4వ ఇంట్లో అంటే ఆ ఎగ్జాల్ట్ పొజిషన్లో ఉంటారు. కర్కాటక రాశిలో గురుడు ఉచ్చ పొందుతారు. ఇది అమ్మగారి ఆరోగ్యం మరియు కుటుంబ సమైక్యతకు సో ఒక పాజిటివిటీని ఇస్తుంది. సో ఆ పరంగా బాగుంటుంది అని చెప్పవచ్చు. ఏదైనా తల్లి గారికి ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఏవైనా సరే అండి, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కానీ ఉన్నా కూడా తగ్గుముఖం పడతాయి. ఈ సమయంలో గురుడు 4వ స్థానంలో కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జూన్ 2వ తారీఖు తర్వాత శుభవార్తలు అందే అవకాశం ఉంది. మూడవ సంఘటన ఏంటంటే ఏదైనా నూతనంగా కొత్తగా స్టార్ట్ చేయటం, శుభ కార్యక్రమాలు జరగటం అనేది జనవరి నుండి ఏప్రిల్ వరకు జరుగుతుంది. అంటే కొత్త పనులు ప్రారంభించడానికి కావచ్చు, కొత్త వ్యాపారం మొదలు పెట్టడానికి లేదా అదనపు ఆర్థిక మార్గాలు ఏర్పరచుకోవటానికి అత్యుత్తమ సమయం అని చెప్పవచ్చు. మరి ఈ యొక్క జూపిటర్ గురుగ్రహ దృష్టి 9వ ఇంటిపై ఉండటం వల్ల అదృష్టం, 9th house మీద దృష్టి పెట్టడం వల్ల లక్, 9వ స్థానం అంటే ఏంటి? లక్, అదృష్టం, భాగ్యం ఏర్పడుతుంది. సో మరి మార్చి 11 తర్వాత ఏదైనా పార్ట్నర్షిప్ సంబంధించిన పనులు ప్రారంభించడానికి మరింత శ్రేయస్కరంగా ఉంటుంది అని చెప్పవచ్చు, వక్రగతి గురుడు వదిలిన తర్వాత. నాలుగవ సంఘటన ఏంటంటే విద్యా విజయము మరియు ప్రభుత్వ శ్రేయస్సు అని చెప్పాలి. ముఖ్యంగా ఇది 2026వ సంవత్సరం సూర్యుడి సంవత్సరం. సంఖ్యాశాస్త్రం ప్రకారం 2026 మొత్తంగా సింగిల్ డిజిట్గా మారిస్తే సో 2 + 0 + 2 + 6 = 1 అవుతుంది. సూర్య ప్రభావం, సూర్యుడు మేషరాశి వారికి 5వ ఇంటి అధిపతి. మరి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందంటే ఈ సంవత్సరం చదువు మరియు పరీక్షల్లో మంచి ఫలితాలు ఉంటాయండి. ఉన్నత విద్యా అవకాశాలు బాగా మెరుగుపడతాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి పదోన్నతులు, గుర్తింపు మరియు స్థిరమైన అభివృద్ధి అవకాశాలు మెండుగా ఉంటాయని చెప్పాలి. సో కొత్త కొత్త సేవా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు లభిస్తాయని చెప్పాలి. ఐదవది ఏంటంటే ఆరోగ్య సంబంధం. ఆరోగ్యం మరియు ఈ యొక్క సాడే సాతి అంటాం కదా, శనిగ్రహ ప్రభావం. శనిగ్రహం మొదట్లో అంటే 12వ స్థానంలో ఉన్నందువల్ల 3 దశల సాడే సాతి అంటే ఏలినాటి శనిలో మొదటి దశ మొదలవుతుంది. మరి ఆరోగ్య సూచనలు ఏ విధంగా ఉంటాయంటే ముఖ్యంగా కాళ్ళ నొప్పులు, శని కాబట్టి శని పాదాలను ఇండికేట్ చేస్తాడు. అలసట, స్ట్రెయిన్ అవ్వటం, కీళ్ళ నొప్పులు, దంత సమస్యలు, గొంతు ఇన్ఫెక్షన్లు, అలర్జీలు, చర్మ సమస్యలు మొదలైనవి కాస్త సంభవించే అవకాశం కనపడుతుంది. శని దృష్టి ఈయన 2వ స్థానం మీద పెడతారు. తృతీయ దృష్టి చేత 2వ స్థానం మీద, సెకండ్ హౌస్ మీద ఉండటం వల్ల మాటలపై నియంత్రణ అవసరం అండి. అనవసరమైన వాగ్దాటిని నివారించాలి. అనవసరంగా మనం సందర్భం సంబంధం లేకుండా మాట్లాడకూడదు. జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఏంటంటే జూలై 25 నుండి నవంబర్ మధ్య వరకు శని వక్రగతి చెందుతుంది. ఈ సమయంలో శారీరక, మానసిక కొంచెం స్ట్రెయిన్గా అనిపిస్తుంది ఆ టైంలో అని చెప్పాలి. మళ్ళీ ఆరవ సంఘటన ఏంటంటే అకస్మాత్తుగా ధనలాభం జరగటం. ఇది ఆరవ విషయం. సడన్ మనీ ఇన్కమ్ రావటం. రాహు ప్రభావం 11లో రాహు ఉన్నాడు. 3, 6, 10, 11 స్థానాల్లో కనుక రాహు ఉంటే దాన్ని ఉపచయ స్థానాలు అంటారు ఆ స్థానాలని. రాహు శనివత్ రాహు, కుంభరాశిలో రాహు ఉన్నారు మిత్రక్షేత్రంలో, కాబట్టి బలమైన క్షేత్రం రాహుకి. కాబట్టి సో ఆకస్మిక ధనలాభం కావచ్చు, నేమ్ అండ్ ఫేమ్, పెద్ద పెద్ద అవకాశాలు లభించే అవకాశం ఉంటుందండి. సో పాత బకాయిలు తిరిగి రావటం కావచ్చు, వారసత్వ ఆస్తి ఏదైనా ఉంటే కనుక ఫోర్ ఫాదర్స్ది, పెద్దవాళ్ళది అలాంటిది కానీ అనుకోని ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి రాజకీయ రంగ పరంగా చూస్తే నేమ్ అండ్ ఫేమ్ వచ్చే అవకాశం ఉంది. మీ పార్టీలో కానీ పబ్లిక్లో కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ప్రేమ జీవితానికి చూస్తే కేతువు ఈ యొక్క డిసెంబర్ 5 వరకు కూడా 5వ స్థానంలో ఉన్నారండి. కాబట్టి ఏంటంటే ఎవరైతే ప్రేమలో ఉన్నారో ఆ ప్రేమికుల మధ్య అసంతృప్తులు లేదా చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో మరి పరిహారాలు ఏంటయ్యా అంటే మీ యొక్క రాశాధిపతి ఎవరు? కుజుడు. సో మనము కుజ స్తోత్రం కావచ్చు, లేదంటే కనుక కుజగ్రహానికి సంబంధించిన బీజ మంత్రం ఏదైతే ఉంటుందో ఓం క్రాం క్రీం క్రౌం సం భౌమాయ నమః చదువుకోవచ్చు ప్రతిరోజు 108 సార్లు. మార్నింగ్ ఆఫ్టర్ బాత్ మరీ మంచిది. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి ఫలితం ఇస్తుందండి. 2026 సంవత్సరం సూర్య ఆధారక సంఖ్య, సో 5వ స్థానాధిపతి రవి కాబట్టి మీ ఆలోచనలు, మీ సంతానం, మీ ప్రాస్పరిటీ బాగుండాలంటే ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చేయాలి. సో కొన్నిసార్లు ఏదైనా ఏలినాటి శని కూడా ఉంది కాబట్టి మానసిక అశాంతి అనిపించినప్పుడు ఓం నమః శివాయ, సో ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ఉండగలిగితే కనుక సో పాజిటివిటీ ఉంటుంది, మైండ్ రిలాక్స్గా అనిపిస్తూ ఉంటుందండి, స్ట్రెస్ తగ్గుతుంది. ఏది ఏమైనా కూడా 2026వ సంవత్సరం మేషరాశి వారికి ఇంటి పునర్నిర్మాణం లాంటిదిగా ఉంటుంది, రీబర్త్ రెజ్యూనేట్ అని చెప్పొచ్చు. సో 12వ ఇంట్లో శని ఉన్నారు కాబట్టి పాతది కూల్చడం, పాతది కోల్పోవటం లాంటిది, అంటే కొన్ని ఆరోగ్య, కొన్ని మానసిక సవాళ్ళు పోతాయి, తగ్గుతాయని చెప్పాలి. 11వ ఇంట్లో రాహువు మరియు సూర్యుడి సంవత్సర ప్రభావం వల్ల ధనం మరియు ఖ్యాతి, అంటే ఒక నేమ్ అండ్ ఫేమ్ బిల్డ్ చేసుకుంటారు, ధనం సంపాదన పెరుగుతుంది అని చెప్పాలి. 4వ ఇంట్లో గురుడు ఉండటం జూన్ 2వ తారీఖు నుండి ఇంటి పునాది, అంటే పర్టికులర్గా తల్లి, కుటుంబం ఆ స్థానాలు బలపడతాయని చెప్పవచ్చండి. సో మొత్తంగా ఇవండి మనకు జరగబోయే 6 ముఖ్యమైన సంఘటనలు. సో మీకు ఏ విషయానికి సంబంధించిన సంఘటనల కోసం ఎదురు చూస్తున్నారో ఆ విషయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అదేవిధంగా మేషరాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేశామని చాలామంది మీరు గమనించి ఉండి ఉంటారు. పుట్టుక నుండి మరణం వరకు అని ఒక వీడియో చేశాము. ఆ వీడియో మీరు గమనించకుండా ఉంటే ఆ యొక్క వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించండి. ఇంతే కాకుండా మీకు కానీ మీ బంధుమిత్రులకి ఎవరికైనా జ్యోతిష్యం నేర్చుకోవాలని తపన ఉన్న వారికి మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీ సమయం వృధా కాకుండా అన్ప్రొడక్టివ్ టైము వృధా ఉన్న సమయంలో రైలు ఒక అరగంట నుంచి గంట సమయం కనుక స్పెండ్ చేయగలిగితే 30 డేస్లో 30 వీడియోస్ రూపేనా మంచి మంచి స్టార్టింగ్ ఫ్రమ్ 0 నుంచి మీ యొక్క 30వ రోజుకి మీ యొక్క మీ జాతక చక్రం మీరు పరిశీలించుకునే విధంగా, మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క జాతక చక్రం కానీ గోచారం కానీ మీరే పరిశీలించుకునే విధంగా మీరు తయారవుతారు అని చెప్పవచ్చు. సో ఈ కోర్స్ చాలా మంది జాయిన్ అయ్యారు, వారందరూ కూడా నేర్చుకుని చాలా హ్యాపీగా ఉన్నారు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కూడా ఆ కోర్సులో జాయిన్ అవ్వచ్చు అండి. అలా ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో లాగిన్ అవ్వచ్చు అండి. ఏదేమైనా రాబోయే 2026 సంవత్సరంలో మీ అందరికీ కూడా మీరు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. నేను చెప్పేది ఒకటే, న్యూ ఇయర్ స్టార్ట్ కాబోతుంది. ప్రతి వారు కూడా ఎంతో కొత్త ఆశలతోటి జీవితాన్ని మొదలెట్టాలనుకుంటారు. ఈ సంవత్సరం బాగుండకపోతుందా అనే ఆలోచనతో ముందు అడుగులు ఎడుతూ ఉంటారండి. కాబట్టి అలాంటి వారి కోసం నేను ఏమంటున్నానంటే, లైఫ్ అంటే ఓన్లీ ఉద్యోగము, వ్యాపారము, సంపాదన, సంతానము, ప్రేమ, వివాహం ఇవే కాదండి. ఎప్పుడు కూడా లైఫ్లో 5 ముఖ్యమైన విషయాల యందు మనం ఫోకస్ చేసి ఒక్కో విషయం ముందు ఒక గోల్ పెట్టుకున్నా కూడా లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఆ ఏ విషయాలు అయ్యా అంటే, HRMSC, H for health, R for relationship, M for money, S for spirituality, C for career, health. So physical fitness మీద గోల్ పెట్టుకుంటున్నారు, కానీ అది మీరు ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. గ్రౌండ్కి వెళ్ళాలనుకుంటున్నారు, యోగా చేయాలనుకుంటున్నారు, లేకుంటే జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, క్వాలిటీ ఫుడ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఏదో ఒక గోల్ పెట్టుకోండి, that's it, start చేయండి. రిలేషన్షిప్, సో ఎవరితో అయితే సంబంధ బాంధవ్యాలు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారో వారి గురించి పాజిటివ్గా ఆలోచించండి, లేకుంటే న్యూట్రల్గా ఉండండి, that set right అవుతుంది. ఎం ఫర్ మనీ, అందరూ సంపాదన చేస్తారండి. సంపాదించిన దాన్ని జాగ్రత్తగా సేవ్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవాలి. బంగారా, లేకపోతే ఇన్వెస్ట్మెంటా, ప్రాపర్టీనా, మ్యూచువల్ ఫండ్సా, డిపాజిట్సా, whatever it may be. So experts యొక్క సలహాల మేరకు ఇన్వెస్ట్ చేసుకుంటే సో భావితరాలకు ఆ ప్రపోర్షనట్లో మనకు శాలరీలు, ధనము, సంపాదన పెరగదు కాబట్టి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. సో అది కాంపౌండింగ్ ప్రిన్సిపల్ ద్వారా పెరుగుతూ పోతూ ఉంటుంది. స్మార్ట్ వ్యక్తి చేసే పని అది. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ప్రతి వారికి కూడా ఆధ్యాత్మిక కూడా ఉండాలని కోణం ఉండాలి. సో చేస్తున్న పని మీదనే ధ్యాస ఉంచడం, one task at a time. C for career, కెరీర్లో గోల్ పెట్టుకోండి. దశమాధిపతి శని లాభంలో ఉన్నాడు, లాభంలో రాహు ఉన్నారు, మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఏఐ టెక్నాలజీ వాడుకోండి. సో కంప్యూటర్ మీద ఫాస్ట్గా వర్క్ చేయడం కోసం నేర్చుకోవడం, అంటే ఏ రంగమైనా సరే, ఇది not only computer అనే కాదు, మీ మీ రంగాల్లో రాణించడం కోసం ట్రైన్ అప్ అవ్వటం, గోల్స్ పెట్టుకోవటం, సాధన దిశగా మీరు ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా you are going to win అండి. మేషం అంటేనే అధిపతి కుజుడు. సో ఎనర్జెటిక్ పని అంటే ఒక్కసారి మీకు మోటివేషన్ స్టార్ట్ చేసే అయిందని అంటే మాత్రం మీ మూమెంట్ తీసుకుంటారు, మూమెంట్ తోటి మరింత మోటివేషన్ వస్తూ ఉంటుందండి. సో ఆ విధంగా మన ప్రయత్నాలు ఎప్పుడు కూడా ముందుకు వెళ్తూ ఉండాలని సో మా వాంఛ.